ప్రవర్తి ఏదైనా ఇట్లా మూటగట్లకి ఆ డబ్బుల్ని చేసుకునే క్రమంలో అక్కడికి వస్తున్నప్పుడు తప్పించుకున్నానని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మేరకు కేసు నమోదు చేశాము నమోదు చేసిన తర్వాత ఇక్కడ మేము ముద్దాల కోసం తిరిగే క్రమంలో అక్కడ బెంగళూరు ఉన్నటువంటి మిగతా ముగ్గురు మందులు కూడాను ప్రజలు కూడా వాళ్ళు ఉదయడం జరిగింది ఆ విధంగా ఆ క్రమంలో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ముద్దల కోసం జరుగుతున్న తను ఈరోజు సంబేపల్లి గారు వాళ్ళ సిబ్బంది తోటి ఈ కేసులో ఉన్నటువంటి ముద్దాయిల్లో నలుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం వారిలో నవీన్ సారీ నవీన్ తర్వాత గోపాలి ఉన్నటువంటి అరుణ్ అనే అతను అదేవిధంగా అరుణ్ వేరే వాళ్ళని అసిస్టెంట్ తీసుకున్నారు వరప్రసాద్ అనేవాళ్ళు అదేవిధంగా శివశంకర్ కాదర బాషా వాళ్ళు నలుగురు కారులో వెళ్తూ పోలీసుని చూసి పారిపోయే క్రమంలో పట్టుకొని వాళ్ళని విచారించి వాళ్ళని వాళ్ళు ఈ నేరాన్ని పాల్గొన్నట్టుగా మనకు ఉంటాం రావడం అరెస్ట్ చేయడం జరిగింది ఆ క్రమంలో వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ చూ చూపిస్తున్నటువంటి కంటిమ్మేడ్ పిస్టల్ని దాంతోపాటు ఈ ముప్పై లైవ్ లైబ్రరీమ్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది దీంతోపాటు ఆ కారులో ఈ కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళు పట్టడానికి ఉపయోగించినటువంటి కట్టెలు అవి కూడా సీజ్ చేయడం జరిగింది అయితే దీనికి సంబంధించి ఈ విధంగా ఒక కేసు కట్టిన తర్వాత దీని ద్వారా ఈ ముద్దాయి అరెస్ట్ చేయడమే అంతకన్నా ముందు ఈ కేసు ఇక్కడ పోలీసులు ఇట్లా చేసిన తర్వాత అక్కడ మిగతా ముగ్గురు కూడా నీ వల్ల వాళ్ళు వాళ్ళకి ఎటువంటి హాని లేకుండా కూడా వాళ్ళు భయపడగలిగినారు అయితే ఈ క్రమంలో నేను కోరుతున్నాను ఒకటే ఈ రైస్ కులింగ్ మిషన్లో ఇంకోటి ఏదో అద్భుతమైన యంత్రాలు అవి ఉంటాయి అనేది మాత్రం అదంతా మేం అది ఎవరో నమ్మద్దు ఎవరో మోసపోవద్దు మోసం చేయాలనుకున్న క్రమంలో ఇతను కంప్లైంట్ అంటే ఈ పనులు పడ్డారు అలాంటి మోసాలు చేయొద్దని అడుగుతున్నాను అలాంటి మోసాలు కూడాను మీరు నమ్మొద్దని కూడాను